నా పేరు పృథ్వీ, PDSU భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి. కొత్తపల్లి గిరిజన ఆశ్రమ పాఠశాలలో జరిగినటువంటి విద్యార్థి మరణానికి నైతిక బాధ్యతను వహిస్తూ డీడీ గారు, అదేవిధంగా ఏటీడీఓ గారు నైతిక బాధ్యతను వహించాలి. ఈ దుర్ఘటనకి కారణమైనటువంటి, విద్యార్థి మరణానికి కారణమైనటువంటి వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళని తక్షణమే సస్పెండ్ చేయాలి. దీనికి ప్రధానమైనటువంటి బాధ్యులు ఎవరు అని అంటే, ఒకటి ప్రధానమైనటువంటి వాళ్ళు హెచ్ఎం, వార్డెన్, అదేవిధంగా వాచ్మెన్ దీనికి ప్రధానమైనటువంటి నైతిక బాధ్యతను వహిస్తూ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి మేము పీడిఎస్యుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నలుగురు విద్యార్థులు పాఠశాల నుండి బయటికి రావడం, ఎలాంటి సమాచారం లేకోకుండా బయటికి వస్తున్నారంటే దీనికి నిర్లక్ష్యం కారణమా కాదా అని చెప్పేసి పిఓ గారు పరిశీలన చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. కేవలం ఒక్కళ్ళ మీదనే చర్యలు తీసుకొని అసలు కారకులను వదిలేస్తే ఇది అనేక సంఘటనలు జరిగి ఉన్నాయి. బూర్గంపాల్లో జరిగినటువంటి సంఘటనలో కూడా అమ్మాయి మిస్సింగ్ కేసు జరిగింది, అక్కడ కూడా ఇలాంటి చర్యలు తీసుకోవడం అనేది జరిగింది. కాబట్టి దీనికి ముగ్గురికి నైతిక బాధ్యత వహించాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి. నిర్లక్ష్యంగా ఎటువంటి పరిశీలన లేకోకుండా పునః పరిశీలన చేయలేనటువంటి డీడీ ఎవరైతే ఉన్నారో డీడీ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము పీడిఎస్యుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకనంటే డీడీ గారు ఎక్కడ కూడా గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో పరిశీలన చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. విద్యార్థులతోని కలవడం కానీ, విద్యార్థులతో మాట్లాడడం, సమస్యలు తెలుసుకోవడం, క్రమశిక్షణ విషయాలు, చదువు విషయాలు ఏమాత్రం పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. అర్ధరాత్రి సమయంలో పరిశీలన పేరుతోని విజిట్ చేయడం, అక్కడ ఉన్నటువంటి వార్డెన్తోనో హెచ్ఎంతోనో మాట్లాడి బయటికి రావడం అనేది జరుగుతా ఉన్నది తప్ప విద్యార్థుల యోగక్షేమాల గురించి పట్టించుకునేటటువంటి పరిస్థితి డీడీ గారికి లేదు అని చెప్పేసి మేము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. డిటి డీడీ గారు అసమర్థతగా ఉన్నారు. పిఓ గారికి చేరవేయాల్సినటువంటి విషయాలని స్పష్టంగా చేరవేయట్లేదు. తప్పుడు విషయాలను మాత్రమే పిఓ గారి దృష్టికి తెలియజేస్తా ఉన్నారు. దీనివల్ల నష్టం జరుగుతా ఉన్నది. గిరిజన విద్యార్థులు తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే పై పై ఆ పై పై ఆదేశాలు చేసి చర్యలు తీసుకోవడం కాదు, తక్షణమే వారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు శివప్రశాంత్, PDSU భద్రాచలం డివిజన్ కార్యదర్శిని. నిన్న దుమ్ముగూడెం మండలం కొత్తపల్లి ఆశ్రమ పాఠశాలలో నలుగురు విద్యార్థులు బయటికి రావడం జరిగింది. వస్తున్న క్రమంలో కారు ఢీకొని అక్కడికక్కడే విద్యార్థి, ఎనిమిదో తరగతి విద్యార్థి దీపక్ అనే విద్యార్థి చనిపోవడం జరిగింది. హాస్టల్లో ఉన్నటువంటి హెచ్ఎం ప్రధాన ఉపాధ్యాయులు నిర్లక్ష్యం కారణంతోనే నిన్న జరిగినటువంటి యాక్సిడెంట్లో విద్యార్థిని చనిపో విద్యార్థి చనిపోవడం జరిగింది. దానికి ఈరోజు ఐటీడీఏ ఆఫీస్ నుంచి వార్డెన్ని బాధ్యుడిగా గుర్తించి వార్డెన్ని సస్పెండ్ చేస్తామని చెప్పేసి ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. వార్డెన్కి ఎటువంటి సంబంధం లేనటువంటి విషయం ఇది. వార్డెన్ ఆశ్రమ పాఠశాలలో వార్డెన్ పోస్టు లేదు. హెచ్ఎంఐ పూర్తి బాధ్యత దీనికి వహించాలి. సహకారంగా అక్కడ ఉన్నటువంటి టీచర్ని కానీ, పీజీ హెచ్ఎం పీటీని కానీ, అట్లాగే సంబంధించినటువంటి ఆ ఉన్న టీచర్స్నే ఒక రెండు సంవత్సరాలు నియమిస్తూ వార్డెన్గా కొనసాగిస్తారు. దాంట్లో భాగంగా ఈరోజు వార్డెనే బాధ్యత అని చెప్పేసి బాధ్యతను గుర్తించి వార్డెన్ని సస్పెండ్ చేయడం చాలా దారుణమైనటువంటి విషయం. ప్రధాన ఉపాధ్యాయులుగా ఉన్నటువంటి ఏ గతంలో పనిచేసినటువంటి ఏటీడీఓ నరసరావు గారు కానీ, ఇప్పుడు హెచ్ఎంగా పనిచేస్తున్న నరసరావుని సోకాజ్ నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకునే పరిస్థితి ఈరోజు ఐటీడీఏ ఆఫీసు వాళ్ళు చేశారు. కాబట్టి దీనికి PDSU తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఎందుకనంటే వార్డెన్కి ఎటువంటి సంబంధం లేనటువంటి విషయం, వార్డెన్ అక్కడే ఉండి ఆ చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ కూడా పూర్తి బాధ్యత వహించాల్సింది పీజీహెచ్ఎం అక్కడ ఉన్నటువంటి నరసరావు గారు. నరసరావు గారు మేము లీవ్ లో ఉన్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. రెండో తారీఖు మేము జాయిన్ అయ్యని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి డీడీ గారు ఎవరైతే ఉన్నారో గతంలో మొన్నటిదాకా ఏటీడీఓ పనిచేసినటువంటి ఆ కృతజ్ఞతతో ఈ రోజు ఆయన్ని తప్పించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. డీడీ గారు భద్రాచలం సంబంధించినటువంటి ఇక్కడికి పోస్టింగ్ ఆసిఫాబాద్ నుంచి వచ్చిన దగ్గర నుంచి భద్రాచలం జిల్లాలో ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలల్లో ఎక్కడ ఇన్సిడెంట్ జరిగితే అక్కడికి వెళ్ళడం జరుగుతుంది తప్ప జనరల్ విజిట్ మాత్రం చేసే పరిస్థితి లేదు. జనరల్ విజిట్ చేయకపోగా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మాత్రం ఎవరినో ఒకరిని బలి చేస్తూ వారిని ఎవరైతే ముడుపులు అందిస్తారో వారిని మాత్రం పక్కదోర పట్ట అధికారులు పక్కదోర పట్టించి వాళ్ళని సస్పెండ్ చేసి సోకాజ్ నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకునే పరిస్థితి కనబడతా ఉంది. హాస్టల్ వార్డెన్కి సంబంధించిన కానీ హెచ్ఎంస్ మొత్తం కూడా డైరెక్ట్ నేను ఉన్నానని చెప్పేసి కూడా చెప్పే పరిస్థితి ఈరోజు భద్రాచలం ఐటీడీఏ ఆఫీస్ కి ఆ చేసినటువంటి దుర్మార్గమైన పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఏటీడీఓ గారు సంబంధించిన గతంలో పనిచేసినటువంటి ఇప్పుడు పనిచేసినటువంటి అశోక్ గారు కానీ అట్లాగే సంబంధించినటువంటి హెచ్ఎం ఆ నరసరావు గారిని సస్పెండ్ చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. డీడీగా పనిచేస్తున్నటువంటి మనమ్మ గారు ఇప్పటికే అధికారుల మొత్తాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. ఏటీడీఓని అట్లాగే సంబంధించినటువంటి హెచ్ఎంని డీడీని ముగ్గురు మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతో పాటు హాస్టల్ విద్యార్థులకు విద్యార్థులకు సంబంధించినటువంటి తల్లిదండ్రులకి ఖచ్చితంగా ఒక ఉద్యోగం కల్పించాలని చెప్పేసి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి PDSU డిమాండ్ చేస్తా ఉంది.